మీరు ఎలాగ?
సార్ సార్ ఇక్కడ ఈ ఒక ఇరవై ఇళ్ళు ఉన్నాయి సార్, వాటర్ అందట్లేదు సార్.
రోడ్ వేయించేస్తామా? రోడ్ ఇమీడియట్ గా వేయించేస్తాము. ఏమా లైట్ కరెంట్ కూడా అది కూడా చేపిస్తాము.
కేటీఆర్ సార్ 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 మాట అన్ని కాగితం మీద రాసి. ఓకే
కాదమ్మా, బోర్ వేస్తే నీళ్ళు వస్తాయా?
వస్తుంది.
బోర్ వేపిస్తా.
అలాగే
ఇక్కడే మీ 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 దీంట్లో ఒక బోర్ వేపిస్తా, ఓకేనా?
అలాగే
ఒక బోర్ వేపి ఫస్ట్ రోడ్ వేపిస్తా, అయిపోయినాక కరెంట్ వచ్చినాక బోర్ వేపిస్తా.
సార్.
ఈ కొంచెం టైం ఇవ్వండి, నేను వేపిస్తా. నేను మళ్ళీ ఏప్రిల్ వస్తా ఇక్కడికి, వచ్చినప్పుడు అది చేపిస్తా, చేపిస్తాలేమ్మా, ఏమనుకోద్దండి, కంపల్సరీ చేసిస్తా. లేదమ్మా, కంపల్సరీ చేపిస్తా. ఈ రోడ్డు ఇప్పుడు ఈ ఎన్ఆర్జిఎస్ అమౌంట్ ఫండ్స్ వస్తాయి, వచ్చినాక కేటీఆర్ నువ్వు నువ్వు ఫాలోఅప్ చేసుకున్నాన్ని చేసి రోడ్ వేసేస్తాము.
అలాగే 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 ఓకే సార్,
ఇప్పుడు నువ్వేం చెయ్యి, ఇప్పుడు నాతో ఉంటావు కదా, కార్ ఎక్కేసేయి, నేను మన డి ఫోన్ చేసి చెప్తా, ఇమీడియట్గా ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇప్పించేద్దాం.
అలాగే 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 ఓకే ఓకే
ట్యాంక్ ఇదమ్మా, నేను గోద్రేజ్ వాళ్ళకి చెప్పి బోర్ వేపించి వాటర్ ఫిల్టర్ ప్లాంట్ పెట్టిస్తాను. లేకుంటే నేను ఎంపీ లాడ్స్ నుంచి అయినా కానీ వాటర్ ఫిల్టర్ ప్లాంట్ మీకు పెట్టిస్తాను, ఓకేనా? చేపిస్తా, ఓకే అమ్మా, ఖచ్చితంగా చేపిస్తా, చేపిస్తా చేపిస్తా. పైప్ వేయాలంటే కాదు కాదమ్మా, బోర్ వేపించేస్తా, మీకు ఆ హెడ్ఏక్ పోతుంది, మీకు పని జరుగుతుంది, నీళ్ళు కావాలి మీకు, చేపిచ్చేస్తా.
ఎప్పుడో ఒకసారి వస్తున్నాయి సార్, వచ్చినా అవి బాగోట్లేదు ఓకే సార్,
ఆ దాంతో దాంతో హెడ్ఏక్ పెట్టుకో, అదైందంటే అది వస్తుంది, ఇది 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 ఎట్లనే పెడతాను, ఓకేమ్మా? సరే సరే, ఓకే.
ఓకే సార్, మాట ఇచ్చారు చేస్తాను.
ప్రగడవరం పంచాయతీలో గ్రామదేవత శ్రీ ఎంకమ్మ తల్లి జాతరకు ఈ ఏలూరు జిల్లా ఎంపీ గారు మా పుట్టా మహేష్ యాదవ్ గారు ఆ రోజు తిరణాల మహోత్సవాలకు రావటానికి ఆ రోజు వచ్చినప్పుడు ఇటుగా వెళ్తున్న ప్రగడవరం మీదకి వెళ్తున్నప్పుడు కొంతమంది ప్రజలను చూసి ఎంపీ గారు అక్కడ ఆగి, అమ్మ మీ సమస్యలు ఏంటని ఆ ఎంపీ గారు ఆ ప్రజలను అడిగినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది ఆడవాళ్ళందరూ, అయ్యా మా గ్రామానికి స్తంభాలు లేవు, లైటింగ్ లేదు, మా గ్రామంలో వాటర్ సమస్య ఉంది అని ఎప్పుడైతే ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లారో, కొన్ని రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు అని అడిగినప్పుడు ఇమీడియట్గా ఎంపీ గారు అక్కడున్న వాళ్ళందరినీ పిలిచి అధికారుల్ని ఇమీడియట్గా ఈ గ్రామానికి ఏం కావాలో మళ్ళీ నేను వచ్చేపటికి కూడా ఇవన్నీ కూడా సమస్య అంతా క్లియర్ అవ్వాలి, ఎమ్మటే ఎలక్ట్రికల్ ఏఈ గారు డిఈ గారితో మాట్లాడి ఏఈ గారితో మాట్లాడి వెంటనే రెండో రోజునే వచ్చి ఎస్టిమేషన్ వేసుకెళ్ళటం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మళ్ళీ వెంటనే రెండో రోజు వచ్చేసి వాటర్ లైన్లు మొత్తం ఎస్టిమేషన్ వేసుకెళ్ళటం, అవన్నీ కూడా వాటర్ లైన్ వేయటం, వాటర్ కూడా ఇవ్వటం అంతా జరిగింది. అప్పుడు రోడ్డు సీసీ రోడ్లు కూడా వచ్చేసి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వచ్చి ఎస్టిమేషన్లు వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆల్రెడీ సీసీ రోడ్లు ఎస్టిమేషన్ వేశారు. ఈరోజు స్తంభాలు లారీకి లారీ పంపించారు. నిజంగా కూడా మాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి ఎంపీ గారు అడగడంతో మాకు ఇమ్మీడియట్గా చేసినందుకు నిజంగా ఇలా ఎంపీ గారు దొరకటం నిజంగా కూడా మా అదృష్టం.